అసలు చామంతి మీకు ఏం ద్రోహం చేసిందని చామంతిపై ఇలాంటి నింద వేసి ఇంట్లో నుంచి పంపించాలని చూశారు? ఎందుకు చేశారు ఇదంతా కూడా? ఎందుకు ఇంత పని చేశారు అని ప్రేమ్ నిలదీస్తూ ఉంటే, అవునమ్మా రోజా, నువ్వు ఇలా చేస్తావని నేను కల్లో కూడా అనుకోలేదు. అసలు చామంతిపై ఇంత పెద్ద నింద వేయాలని, ఇంత అమానుషంగా ప్రవర్తించాలని నీకు ఎలా అనిపించింది? ఎందుకు ఇదంతా చేశావు అని హర్ష కూడా నిలదీస్తూ ఉంటాడు. అప్పుడు ఇదంతా చూస్తున్న వింటున్న రమాదేవి, నేను నిషా మాట్లాడుకుంటున్నప్పుడు ఈ రోజా కూడా ఉండింది, కానీ ఒక్క మాట కూడా నాతో చెప్పలేదు. ఇప్పుడు హర్ష ముందర నేను బ్యాడ్ కాకూడదు, ఈ రోజా నన్ను ఇరికించేలా ఉంది అని రమాదేవి మనసులో అనుకుంటూ, ఇప్పుడు తప్పేముంది హర్ష, రోజా చేసిన దాంట్లో తప్పేముంది? అసలు తన స్థాయికి తగ్గట్లుగా నిషానే ఈ ఇంటికి కోడలుగా రావాలని రోజా అనుకునింది. రోజా ఎవరు? ఒక సంస్థానానికి యువరాణి. ఈ పని మనిషి లాంటిది ఈ ఇంటికి కోడలుగా వస్తే ఏం బాగుంటుంది చెప్పు? అందుకే రోజా ఇలా చేసింది, ఇందులో తప్పేముంది అని రమాదేవి అరుస్తూ ఉంటుంది. ఏంటి రమా, ఇంత పెద్ద నింద వేస్తే అది నీకు తప్పుగా అనిపించటం లేదా? అనుభవిస్తేనే ఆ బాధ తెలుస్తుంది అని హర్ష నిలదీస్తూ ఉంటాడు. అవును మామయ్య గారు, ఈ పని మనిషి ఈ ఇంటికి కోడలుగా రాకూడదని, ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని ప్రేమ్కి చామంతికి సంబంధం అంటగట్టి బయట నానా రకాలుగా మాట్లాడుకుంటున్నారు. దానిని అంతటితో ఆపేయాలని నేనే ఆ లెటర్ రాసి దీనిని ఇంట్లో నుంచి పంపించేయాలనుకున్నాను. ఈ ఇంటి పరువు కాపాడడం కోసమే నేను ఆ తపనతోనే ఈ ఇంటి పెద్ద కోడలుగా ఆ లెటర్ రాశాను అని రోజా చెప్తుంటే, తప్పు లేదు హర్ష అని రమాదేవి మళ్ళీ చెప్తూ ఉంటుంది. షటప్ అంటూ హర్ష అరుస్తూ ఉంటాడు. ఈ రోజా చేసింది కరెక్టేనంటూ వెనకేసుకు వస్తున్నావే, అసలు నీకు మనస్సాక్షి అన్నది ఉందా రమా? అసలు నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతోందా అని హర్ష అరుస్తూ ఉంటే, లేదు రోజా చేసింది తప్పు కానే కాదు అని రమాదేవి అంటుంది. రమా, ఇంకోసారి అలా మాట్లాడకు. ఏంటి డబ్బున్న వాళ్లకు మాత్రమే క్యారెక్టర్ ఉంటుందా? డబ్బు లేని వాళ్ళకి క్యారెక్టర్ ఉండదా? వాళ్ళు కూడా మనలాంటి మనుషులే, వాళ్ళకు కూడా బాధ నొప్పి అన్నీ తెలుస్తూ ఉంటాయి. ఇంత పెద్ద నిందని ఎలా వేస్తారు? ముమ్మాటికి రోజా చేసింది తప్పే అని హర్ష అంటుంటే, అయితే ఇప్పుడు ఏమంటావు హర్ష? నువ్వు కూడా మాకంటే ఎక్కువగా ఈ చామంతినే వెనకేసుకు వస్తూ ఉంటే నాకు కూడా చాలా బాధగా ఉంది. ఇప్పుడు ఈ రోజా తప్పు చేసిందని శిక్ష వేస్తావా ఏంటి? అయినా అది ఎవరు? కేవలం పని మనిషి మాత్రమే, తనకు మనకి ఎలాంటి సంబంధం లేదు. ఏం సంబంధం ఉందని నువ్వు తనని వెనకేసుకు వస్తున్నావు అని రమాదేవి అంటే, అదేంటమ్మా ఎలాంటి సంబంధం లేదని న్యాయం గురించి మాట్లాడకూడదా అని ప్రేమ్ అంటాడు. తనని చదివిస్తానని కమిట్మెంట్ ఇచ్చినంత మాత్రాన ఈ ఇంటి పెద్ద కోడలు చేసింది తప్పు అని మీరెలా చెప్తారు? ఈ ఇంటి పరువు కాపాడడం కోసమే రోజా ఎలా చేసింది. అరుణ్ లేడు కాబట్టి సరిపోయింది. ఉండి ఉంటే ఈ ఇంటి కోడలుగా రోజాని అవమానించినందుకు ఎంత బాధపడి ఉండేవాడు అరుణ్.
కాబట్టి రోజా చేసింది కరెక్టే అని రమాదేవి చెప్తుంటే, సరే రమ, ఏది కరెక్టో నీ విజ్ఞతకే వదిలేస్తున్నాను, కానీ చామంతి ఏ తప్పు చేయలేదని రుజువైపోయింది కాబట్టి చామంతి ఇక ఈ ఇంట్లోనే ఉంటుంది అని హర్ష అంటాడు. మీరు తప్పు చేసిన దానికి క్షమాపణ చెప్తారో లేదో మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను, కానీ చామంతి మాత్రం ఈ ఇంట్లోనే ఉంటుంది, ఇదే నా నిర్ణయం అని హర్ష తేల్చి చెప్పేస్తాడు. దాంతో ప్రేమ్ చాలా సంతోషపడుతూ ఉంటే రమాదేవి, రోజా, నిషా రగిలిపోతూ చూస్తూ ఉంటారు. అయ్యగారు, మీరు మీ నిర్ణయం చెప్పిన తర్వాత నేను మాట్లాడుతున్నానని తప్పుగా అనుకోకండి. ఇంత జరిగిన తర్వాత నేను ఈ ఇంట్లో ఉండలేను అయ్యగారు అని చామంతి అంటుంది. చూడమ్మా చామంతి, నువ్వు ఏ తప్పు చేయలేదు, వీళ్ళ మాటల్ని నువ్వు అసలు పట్టించుకోకు. నిన్ను చదివిస్తానని నేను మాట ఇచ్చాను కాబట్టి నేను మాట నిలబెట్టుకునే విధంగా ఉండాలంటే నువ్వు ఇక్కడే ఉండి చదువుకోవాలమ్మా, నా మాటకి ఎదురు చెప్పకు అని హర్ష చెప్తాడు. హర్ష, నేను నీ నిర్ణయాన్ని కాదంటే అని రమాదేవి అంటే, భర్త నిర్ణయాన్ని భార్య పాటించాలి, పాటించడం పాటించకపోవటం ఇక నేను నీకే వదిలేస్తున్నాను అని హర్ష అంటాడు. చూడమ్మా చామంతి, నువ్వు ఇక్కడే ఉండొచ్చు, ఏ పని చేయనవసరం లేదు, నువ్వు పని మనిషిగా ఈ ఇంట్లో ఉండట్లేదు అని హర్ష చెప్తుంటే, లేదయ్య గారు, నేను ఈ ఇంట్లో పని మనిషిగా మాత్రమే ఉంటాను, కానీ నాకు మనిషిగా అంత గౌరవం ఇవ్వండి, నేను కోరుకునేది అదే, నేను ఇక్కడ పని చేసుకుంటూనే చదువుకుంటాను అని చామంతి చెప్తుంది. చూడండి అమ్మగారు, నేను ఈ ఇంట్లో ఉంటున్నాను కదా అని ఈ ఇంటికి మహారాణిని అయిపోవాలని కల్లో కూడా అనుకోను, మీకు ఆ భయం అవసరం లేదు, నేను పని మనిషిగానే ఈ ఇంట్లో ఉంటాను అని చామంతి చెప్తుంది. చూడమ్మా చామంతి, సరే నీ ఇష్టం అని హర్ష అంటాడు. నేను ఈ ఇంట్లో నిన్ను ఉండనిస్తున్నాను కదా అని పిచ్చి పను పిచ్చి పనులు చేశావంటే నేను మాత్రం చూస్తూ ఊరుకోను అని చామంతికి రమాదేవి వార్నింగ్ ఇచ్చి, ఈ విషయం నీ విషయంలో కూడా వర్తిస్తుంది అని ప్రేమకు కూడా వార్నింగ్ ఇచ్చి వెళ్తుంది. తర్వాత చామంతి కూరగాయలు కట్ చేస్తూ ఉంటే రోజా చాలా పొగరుగా అక్కడికి వచ్చి, ఏంటే ఈ ఇంట్లో నువ్వు కూడా సెటిల్ అయిపోదాం అనుకున్నావా, చాలా ఆశపడ్డావే, నీ ప్లాన్ అంతా ఫ్లాప్ అయిపోయిందని పాపం బాధపడుతున్నట్లున్నావే, ఏంటి కూరగాయలు కట్ చేస్తుంటే వేలు చాలా నొప్పొస్తోందా, అయినా ప్రేమ్ని వల్లో వేసుకుని ఈ ఇంటి కోడలుగా రెండో కోడలుగా రావాలనుకున్నావా, చాలా ఎక్కువ ఆశలే పెట్టుకున్నావే, అయినా నేనేదో ఈ ఇంటి కోడలుగా వస్తానంటే నువ్వు నీతులు మాట్లాడావే, మరి నువ్వు కూడా అదే కదా చేస్తున్నది, నువ్వు కూడా నాలాగే చేస్తున్నావు అంటే నువ్వు నేను ఒకటేనన్నమాట, అంటే నువ్వు కూడా మోసం చేసే బాపతే అన్నమాట, నీకు కోపం వస్తుందిలే, కోపం వచ్చినా నువ్వేమీ చేయలేవు, ఎందుకంటే నువ్వు కూడా నా బాపతే అని రోజా మాట్లాడుతూ ఉంటే చామ్ చాలా కోపంగా వెంటనే తన చేతిలో ఉన్న కత్తిని తీసి రోజా పీకపై పెట్టేస్తుంది. ఏయ్ ఏంటే ఇంతసేపు సైలెంట్గా కూరగాయలు కట్ చేసుకుంటూ ఉన్నట్లుండి పీకపై కత్తి పెట్టావు, తీయవే అని రోజా కంగారు పడుతూ ఉంటుంది. కదిలావో కత్తి దిగిపోతుంది జాగ్రత్త. ఏంటి నువ్వు నేను ఒకటా, నీకు నాకు ఉప్పు నీటికి మంచినీటికి ఉన్నంత తేడా ఉంది.
ఏంటి నేను చీపురునా? చీపురు ఇల్లంతా శుభ్రం చేస్తుంది కానీ నీలా లాగి పడేస్తూ ఉండదు. నువ్వు అరుణ్ బాబుని ప్రేమించలేదు, ఆస్తిని ప్రేమించి అరుణ్ బాబుని పెళ్లి చేసుకున్నావు. నాకు చిన్నబాబే ప్రేమ్ బాబు అన్న విషయం తెలీదు, తెలియక నేను ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలనుకున్నాను. నేను నీకు చాలాసార్లు సహాయం చేశాను, కానీ నువ్వు నన్ను చెల్లి అని కూడా చూడకుండా నాపై నిందలు మోపావు. నువ్వు నేను ఒకటి ఎలా అవుతాము? నువ్వు స్వార్థంతో ఆలోచిస్తావు, నేను అందరి మంచి గురించి ఆలోచిస్తూ ఉంటాను. నువ్వు నేను ఒకటి ఎలా అవుతామే, ఎలా అవుతాము అని చామ్ కత్తిపెట్టి మరీ అడుగుతూ ఉంటుంది. ఏయ్ నువ్వు చెప్తే ఏంది, నేను వింటున్నాను కదా, ఎందుకే కత్తిపెట్టి మాట్లాడుతున్నావు, ముందు కత్తి తీయవే అని రోజా అరుస్తూ ఉంటుంది. నాన్న కష్టపడి నిన్ను చదివిస్తే నీ స్వార్థం నువ్వు చేసుకున్నావు, కానీ ఇప్పుడు నాన్నని విడిపించటానికి నేను ఎంతో కష్టపడి లాయర్ చదువు చదువుతున్నాను. అలాంటిది నువ్వు నేను ఒకటి ఎలా అవుతాము? నువ్వు నేను ఎప్పటికీ ఒకటి కానే కాము అని చామంతి కోపం చూపిస్తూ మాట్లాడుతూ ఉంటే, ముందు కత్తి తీవే, ఎక్కడ తెగుతుందో అని చాలా భయంగా ఉంది అని రోజా చెప్తూ ఉంటే, ఇంకోసారి ఇలాంటి ఎక్స్ట్రా నా దగ్గర మాట్లాడేవనుకో ఈసారి కత్తి పెట్టడం కాదు నిజంగానే తెంచేస్తాను అని చామ్ వార్నింగ్ ఇస్తుంది. ఒక్క క్షణం నువ్వు నా అక్కవి కాదనుకుంటే ఈ పాటికి నువ్వు చచ్చి ఉండేదానివి అని చామంతి కత్తిని తీసేస్తుంది. ఎంత ధైర్యం ఉంటే నువ్వు నా మెడపై కత్తి పెడతావు అని రోజా అంటుంటే, చెప్పాను కదా అని చామంతి అంటుంది. నా మామయ్య అండ ఉందని నువ్వు ఇలా మాట్లాడుతున్నావు కదా, నీ సంగతి ఇలా కాదే అని రోజా అంటే, పోవే నువ్వేం చేస్తావు అని చామంతి వార్నింగ్ ఇస్తుంది. తర్వాత చామంతి మళ్ళీ కిచెన్లో పనిచేసుకుంటూ ఉంటుంది. అప్పుడే రోజా, నువ్వు నా పీకపై కత్తి పెట్టిందే నాకు గుర్తుకు వస్తూ ఉంది. ఈరోజు నిన్ను ఏదో ఒకటి చెయ్యంది నాకు నిద్ర కూడా పట్టదు, ఏం చేయాలి అని రోజా ఆలోచిస్తూ నైట్ డ్రెస్ వేసుకొని సోఫాలో కూర్చొని ఉంటుంది. అయ్యయ్యో ఆయిల్ అయిపోయిందే, రేపు వంటకి సరిపోదు కదా అత్త, ఆయిల్ can తీసుకురా అని చామంతి పిలుస్తూ ఉంటుంది. అయ్యో అత్త ఎక్కడుందో ఏంటో, సరే అత్త కూడా అలసిపోయి ఉంటుంది కదా, నేనే తీసుకువచ్చుకుంటాను అని ఎక్కడికో వెళ్ళి ఆయిల్ can పట్టుకొని మెట్లు దిగి కిచెన్లోకి వెళ్తుంది. ఇప్పుడు ఆయిల్ can తీసుకొని నువ్వు మెట్లు దిగి వెళ్ళావు కదా, ఇప్పుడు చూడు ఏం చేస్తానో అని రోజా అనుకుంటూ ఉంటుంది.